వాల్మీకి మహర్షి కృత శ్రీమద్ రామాయణం ఆచార్య పుల్లెల శ్రీరామచంద్రుడి గారి బాలానందిని వ్యాఖ్య 22వ భాగం 1.11.25. బాలకాండలో 14 చతుర్దశ సర్గ. అధ సంవత్సరే పూర్ణే తస్మిన్ ప్రాప్తే తురంగమి సరయాహ్వాశ్చ ఉత్తరే తీరే రాజ్ఞో యజ్ఞో అభ్యవర్తత. అధ ఆ తర్వాత సంవత్సరే సంవత్సరం పూర్ణే సతి నిండినదవుతుండ తస్మిన్ ఆ తురంగమే అశ్వం ప్రాప్తే సతి వచ్చింది అవుతుండగా సరయువాహ సరయూ నది యొక్క ఉత్తరే తీరే ఉత్తరపు ఒడ్డున రాజ్ఞ రాజు యొక్క యజ్ఞశ్చ యాగం అభ్యవర్తత ప్రారంభమే. సంవత్సరం పూర్తయి అశ్వం తిరిగి వచ్చేసింది, పంపడం రావడం. అప్పుడు సరయూ నది ఉత్తర తీరంలో దశరథుని యజ్ఞం ప్రారంభమై ఋష్యశృంగం పురస్కృత్య కర్మ చక్రుర్ద్విజశ్రభ అశ్వమేధే మహాయజ్ఞే రాజ్ఞోస్య సుమహాత్మనః. సుమహాత్మనః మిక్కిలి పూజింపదగిన బుద్ధిగల ఆస్యరాజ్య రాజు యొక్క అశ్వమేధే మహాయజ్ఞే అశ్వమేధ మహాయాగంలో ద్విజర్షభ బ్రాహ్మణ శ్రేష్ఠుడు ఋష్యశృంగం ఋష్యశృంగుని పురస్కృత్య ముందుంచుకొని కర్మ కార్యక్రమాన్ని చక్రుహు చేశారు. మహాత్ముడైన దశరథుని అశ్వమేధ యాగంలో బ్రాహ్మణ శ్రేష్ఠుడు ఋష్యశృంగుని ముందుంచుకొని కార్యాలు ప్రారంభించి కర్మ కుర్వంతి విధివద్యాజక వివిధివద్యాజక వేదపారగా యథావిధి యథాన్యాయం పరిక్రామ్యన్ మంతి శాస్త్రత. వేదపారగా వేదాల పారాలు చూసి యాజకాహ ఋత్విక్ విధివత్ యథాశాస్త్రంగా కర్మ కార్యాన్ని కుర్వంతి చేశారు. యథావిధి వేదాలలో ఉన్న విధి వాక్యాలను అనుసరి యథాన్యాయం న్యాయాన్ని అనుసరి శాస్త్రత శాస్త్రంలో చెప్పిన విధంగా పరిష్క్రామంతి సంచరించారు. వేదాలు మహాపండితులైన ఋగ్వేదులు కర్మ మొదలైన యథాశాస్త్రాలు ఆచరించారు. వాళ్ళు వేద విధుల ప్రకారం న్యాయానుసారంగా సంచరించారు. ప్రవర్గ్యం శాస్త్రతః కృత్వా తదై ఓపసదం ద్విజా చక్కురస్య విధివత్ సర్వమధికం కర్మశాస్త్రతః.
ద్విజాః బ్రాహ్మణులు ప్రవర్గ్యం ప్రవర్గ్య శాస్త్రతః శాస్త్రానుసారంగా కృత్వా చేసి తథైవ అంతేకాక ఉపసదం ఉపసదాన్ని కూడా విధివత్ యథావిధి ఇదంతా యజ్ఞంలో భాగం చేసి అధికం ఇంకా ఇతరమే సర్వం కర్మ కర్మలంతా శాస్త్రత శాస్త్ర ప్రకారంగా చక్రుహు చేశారు. బ్రాహ్మణులు అశ్వమేధ మేధాంగాన్ని అయిన ప్రవర్గ్యాన్ని ఉపపదాన్ని తదితర కర్మల శాస్త్రోక్తంగా పూర్తి చేశారు. అభిపూజ్య తతో హృష్ట సర్వే చక్కుర్యథావిధి ప్రాతః సవన పూర్యాణి పూర్వాణి కర్మాణి మునిపుంగవాః. తతః ఆ తర్వాత మునిపుంగవాహ మునిశ్రేష్ఠ సర్వే అంత హృష్టాహ సంతోషంతో అభిపూజ్య ఆయా దేవతలను పూజించి ప్రాతఃసవన పూర్వాణి ప్రాతఃసవనం మొదలై కర్మాణి కర్మలు యథావిధి యథాశాస్త్రంగా చక్రుహు చేశారు. ఆ మునిశ్రేష్ఠులంతా సంతుష్టాంతరంగులై ఆహూతులైన దేవతలను పూజించి ప్రాతఃసవనాది కర్మలను యథావిధిగా చేశారు. ఐంద్రశ్చ విధివర్దత్తౌ రాజాజాభిషు ఆఘ మాధ్యందినం సవనం ప్రావర్తయ యథాతథం యథాక్రమం. ఐంద్రశ్చ ఇంద్రదేవతను ఉద్దేశించి హవిస్సు యథా విధివత్ యథాశాస్త్రంగా దత్తగా ఇవ్వబడి అనఘ దోషరహితుడైన రాజాజ సోమలత కూడా అభిషుత నలగొట్టబడి రసం తీయబడి మధ్యందినమైన మధ్యాహ్నం చెయ్యాల్సిన సవనం సవనం అంటే యాగం యథాక్రమం క్రమానుగతంగా ప్రావర్తయాజ ఇంద్రుడికి ఆవిర్భాగాలు సమర్పించి నిర్దుష్టమైన సోమలత నలకొట్టి రసం తీశారు. ఆ విధంగా మాధ్యందిన సవనం యథాశాస్త్రంగా చెయ్యబడి తృతీయ సవనం చైవ రాజ్ఞోస్య మమాసు మహాత్మనః చక్రుస్తే శాస్త్రతో దృష్ట్వా తథా బ్రాహ్మణ పుంగవ. తథా అదేవిధంగా తే బ్రాహ్మణ పుంగవ ఆ బ్రాహ్మణ శ్రేష్ఠ శాస్త్రత శాస్త్రం నుండి దృష్ట్వా చూసి సుమహాత్మన చాలా పూజ్యమైన బుద్ధిగల అస్య రాజ్ఞ ఈ దశరథ మహారాజు యొక్క తృతీయ సవనం శైవ తృతీయ సవనాన్ని కూడా చక్రుహు చేశారు. బ్రాహ్మణ శ్రేష్ఠ బుద్ధిశాలి అయిన ఆ దశరథుడి తృతీయ సవనం అనే దాన్ని కూడా యథాప్రకారం చేశారు. న చాహుతమభూతత్ర స్ఖలితం నాపి కించన దృశ్యతే బ్రహ్మవత్ సర్వం క్షేమయుక్తం హి చక్రిరే. తత్ర ఆ యజ్ఞంలో ఆహుతం దోషాలతో కూడి హోమం నా భూత్ జరగల కించన ఏదీ కూడా స్ఖలితం పొరపాటు కూడా నా భూత్కాల సర్వమంతా బ్రహ్మవత్ మంత్రయుక్తంగానే దృశ్యతే కనబడి క్షేమయుక్తం క్షేమంతో కూడిన విధంగానే చక్రిరేహి చేశారు కదా. ఆ యజ్ఞంలో హోమాలు చేయటంలో కానీ మరి ఏ ఇతర కర్మల్లో కానీ అంతా క్షేమంగా ఉన్నట్లు చేశారు.